దేశంలోనే అత్యుత్తమ రాజధానిగా అమరావతి అని మాది కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి అన్నారు ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్రానికి రాజధాని లేకుండా జగన్ చేశాడు కానీ బాబు హయాంలో అమరావతి నూతన రాజధానిగా అభివృద్ధి చెందుతుంది అని అన్నారు పనులు రీస్టార్ట్ అయినయో వైసీపీ జగన్ ముఠా గుండెల్లో వేదన స్టార్ట్ అయింది వెంటనే మరి మీరు గమనిస్తే అవినీతి విషపత్రిక సాక్షి పేపర్లో వాళ్ళ విలేకరి ఒకటి వ్యాసం రాస్తాడు అదేంటంటే వేదంలో రాజ్యం వేడుకలో రాజధాని అసలు వేదంలో ఉంది ఎవరు అశేష ప్రజానికం నాయకులు ఎన్డీఏ కూటమి ప్రజలందరూ కూడా తరలి వచ్చి పీఎం మోడీ చేతుల మీదుగా మరి అమరావతి పునర్నిర్మాణ ప్రారంభం అయితే మరి ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉంటే గత ప్రభుత్వంలో మీరు గమనిస్తే కేసులు ధన ప్రాణ నష్టాలు ప్రజలు బిక్కుబిక్కుమంటూ బ్రతికిన రోజులు మీరు ఒకసారి అసెంబ్లీ రికార్డ్స్ గమనిస్తే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నేను మాట తప్పను మడమ తిప్పను విశ్వాసనీయతలు విలువలు మా ప్రభుత్వానికి పెద్ద పెట్టు అని చెప్పే ఆయన అమరావతి మీద ముప్పై వేల ఎకరాలు కావాలని చెప్పి మరి ఆయన మాట తప్పాడా అమరావతి విషయంలో మడమ తిప్పాడా మరి ఈ విధంగా ఈ రివర్స్ అంటే ప్రజలను మభ్యపెట్టేటట్లు ఉన్నదాన్ని విక్రీకరించి మరి ఈ విధంగా రాయటం అనేది ఇక్కడ రాష్ట్ర ప్రజలు గమనించాలి మీరు కనుక ఒకటి చల్లం గారు ఒక సూక్తి చెప్తారు అదేంటంటే కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ శ్రీశ్రీ బాధ ప్రపంచానికి బాధ అని చెప్తారు అంటే ఈ యొక్క సూక్తి అనేది సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారికి సరిపోద్ది ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే మరి వేదనలో ఉంది బాధలో ఉంది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కనుక ఆయన చెప్పిన మాటలు అమరావతి గురించి ఏ విధంగా మరి ఆ అమరావతిని అటకెక్కిచ్చారో పనులు ఏ విధంగా చేయకుండా మరి ఆ అమరావతిని కొళ్ళబడిచారో రాష్ట్ర ప్రజలందరూ దాన్ని గమనించాలి మరి దుర్యోధన్ యొక్క అత్యాసే కురువంశం నాశనం అంటే ప్రతిదానికి కూడా నాకే కావాలి నేనే దోచుకోవాలి దోచుకో పంచుకో తినుకో అని కాన్సెప్ట్లతో అక్కడ రాజధాని పనులు అడకెక్కిచ్చి రోడ్లను తువ్వేసి కంకర్లు కొట్టేసి మరి ఆయన చేసిందేంటి కార్యకర్తలకి అక్కడ వైసీపీ బాపట్ల ఎంపీ అయిన నందిగం సురేష్కి దోచిపెట్టాడు మరి ఒకసారి అందరూ కూడా ఒక దారిలో నడిస్తే ఉరిపి కట్టది మరొక దారి అంట అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారండి కల్తీ మద్యంతో రాష్ట్ర ప్రజల్ని కొళ్లబడి చేశారు ముప్పై లక్షల మంది ఆసుపత్రి పాలవటం ముప్పై వేల మంది చనిపోవటం అంతేకాకుండా లక్ష కోట్ల పైన కూడా మద్యం స్కామ్ బయటకు తీస్తుంటే దానికి ఉలికిపడి మత కుల ప్రాంత విద్వేషాలని రెచ్చగొట్టి మరి ఏ విధంగా ఆయన అమరావతి క్యాపిటల్ వైభవాన్ని మరి పునః ప్రారంభమైతే దాన్ని ఏ విధంగా ఆయన రెచ్చగొట్టి రివర్స్ ఆర్టికల్స్ రాస్తున్నారో మీరు గమనించాలి ఎందుకంటే ఎప్పుడైనా కానీ తమ కంట్లో ఉన్న దూలాన్ని కప్పిపెట్టి ఎదుటివాడి కంట్లో ఉన్న నలుసుని తీసే పనిలో ఉంటారు వైసీపీ బ్యాచ్ అంతా ఎప్పుడు కూడా వాళ్ళు చేసే విష ప్రచారం ఎలా ఉంటుందంటే దొంగే దొంగ అన్నట్లు మరి ఎప్పుడు కూడా వాళ్ళు ఒక అబద్ధాన్ని చెప్పి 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 ప్రజలను మభ్యపెట్టడం అంతేకాకుండా ఇప్పుడున్న ఎస్టిమేట్స్ని మీరు గమనిస్తే ఎస్టిమేట్స్ పెరిగినాయి పెరిగినాయి అని చెప్తే వాళ్ళు రిషికొండకి మరి ఒక స్క్వేర్ ఫీట్కి ఎంత ఖర్చు పెట్టారమ్మా ఇరవై వేల పైన ఖర్చు పెట్టారు అంటే స్క్వేర్ ఫీట్కి ఇరవై వేల పైన ఖర్చు పెడితే మరి ఇప్పుడున్న అంచనాల ప్రకారం ఆ స్క్వేర్ ఫీట్ విలువ ఇంకా తక్కువ చేసి మరి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్మాణాలకి తను ప్రతిష్టగా తన పునర్నిర్మాణం చేస్తుంటే ఏ విధంగా ఆర్టికల్స్ రాస్తున్నారో మీరు గమనించాలి ఒకే రాజధాని ఉంటుంది ఇక్కడ వికేంద్రీకరణ ఉండదు అంతేకాకుండా రాజధాన్నే కడతారు పోలవరమే కడతారు ఇక్కడ పనులేం కావని చెప్తుంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్లు ఉన్నాయి ఎందుకంటే మీరు కనుక గమనిస్తే ఇక్కడ ఆల్మోస్ట్ మనకి రాజధాని పనులు ప్రారంభమైన దగ్గర నుంచి ఏడు లక్షల కోట్ల పైన మనకి ఆదాయం వచ్చింది అది కూడా ఎవరికిచ్చారు వెనుకబడిన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర రాయలసీమకి ఇచ్చారు మరి గత ప్రభుత్వంలో నేను కూడా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా అప్పుడు కనుక మీరు గమనిస్తే మా సర్పంచులు కానీ మరి మున్సిపాలిటీస్ కానీ అందరు కూడా గగ్గోలు పెట్టేవాళ్ళు ఎందుకంటే అక్కడ అమౌంట్స్ పడతాయి ఖాతాలో ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సిక్స్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ కానీ అవి చూసే పడికి అక్కడ డబ్బులు ఉండవు వెంటనే తీసేస్తారు అంటే వికేంద్రీకరణ అంటే ఏ విధంగా వస్తుంటుంది అంటే సర్పంచ్లు కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా కొనలేని పరిస్థితి తీసుకొచ్చిన అధోగతి పాలు చేసి వాళ్ళ మీద గొడ్డలు వేటేసిన జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఎలా మాట్లాడతారు ఈరోజు వికేంద్రీకరణ అంటే ఏంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఐటీ పార్క్స్ పెట్టడం మరి స్థానిక సంస్థలకి మున్సిపాలిటీకి నిధులు కేటాయించడం అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే నా ఎస్సీ నా బీసీ నా అని పాట పాడుతూనే ఉంటారు ఎప్పుడు కూడా ఎస్సీలకి నేను మేనమామని చెప్తూ ఉంటారు మీరు ఎస్సీలకి చేసిందేంటి వాళ్ళకున్న బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు హామీ పనులు తీసేసారు ఇరవై ఏడు పథకాలు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు మరి ఎవరు ఎక్కడైతే విద్య అంటే అబ్రాడ్ చదువుకున్న చదువుకోవాలన్న స్టూడెంట్స్కి అంబేద్కర్ విదేశీ విద్యను తీసేసి జగనన్న విదేశీ విద్యను అని పేరు పెట్టుకున్నారు ఇర పన్నెండు వేల పైనున్న ఎస్ఎన్ భూములు లాక్కొని గ్రావెల్ కంకరు దోచుకుంది మీరు కాదా మరి ఎస్ఎల్కి గుంటం అండగా ఉంటాం పక్కన పెట్టి ఎస్ఎల్ మీద ఎవరైతే దాడులు చేస్తారో వాళ్ళకే మీరు అండగా ఉన్నారు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ అంటే జొమాటో లాగా డోర్ డెలివరీ చేసి నేనే చంపాను అని ఎమ్మెల్సీ అనంతబాబు చెప్తుంటే ఆయన పక్కన కూర్చోబెట్టుకుని సన్మానాలు చేసుకుంటారు ఒక డాక్టర్ సుధాకర్ ఆయన అనస్థెటిస్ట్ ఆ థియేటర్లో కరోనా టైంలో మాస్క్ కావాలని అడిగితే ఆయన మీరు ఏ విధంగా మరి ఆత్మహత్య చేసుకుని చనిపోయే మాదిరిగా చేసిన మీరు కాదా మరి మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ని చీరాల కిరణ్ని ఏ విధంగా చనిపోయాడు మీ అక్రమాలను ప్రశ్నించిన అనితారాన్ని ఏమైంది డాక్టర్ అచ్చెన్న ఏమయ్యారు కావలి కరుణాకర్ ఏమయ్యారు మరి మీ మద్యం ధరలు పెరిగితే ఆ యొక్క మధ్యం ధరలు కా పెంచొద్దు అని అడిగిన ఓం ప్రతాప్ని మీరు ఏం చేశారు అంటే మీ హయాంలో దళితులకు అండగా